మన ఇండియన్ ఆర్మీ చాలా అద్భుతమైనటువంటి పని కూడా చేసింది. ఆపరేషన్ సింధూర్ దాడులను జాగ్రత్తగా గమనిస్తే మనకు బాగా అర్థమవుతుంది. ఇండియన్ గవర్నమెంట్ అదేవిధంగా ఇండియన్ ఆర్మీ పాకిస్తాన్ మీద దాడి చేయడం లేదు, పాకిస్తాన్ అనే దేశం మీద దాడి చేయడం లేదు. పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాల మీద మాత్రమే దాడులు చేస్తుంది. పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాల మీద మాత్రమే దాడి చేస్తుంది తప్ప పాకిస్తాన్ మీద కాదు, పాకిస్తాన్ ప్రజల మీద దాడి చేయడం లేదు. దీన్ని ఇండియన్ గవర్నమెంట్ కూడా చాలా స్పష్టంగా చెప్పింది. ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలి. పీఓకే ఏదైతే ఉందో ఆ పీఓకేలో ప్రత్యేకించి ఉగ్రవాద శిబిరాలను మాత్రమే ధ్వంసం చేసేలా ప్రిసిషన్ గైడెడ్ మిసైళ్లను భారత సైన్యం కూడా ప్రయోగించింది. ఈ విషయాన్ని చాలా స్పష్టంగా వెల్లడించింది కూడా గవర్నమెంట్. ఎక్కడా కానీ పాకిస్తాన్ పౌరులు ఉన్నటువంటి ప్రాంతాల్లో కానీ, పాకిస్తాన్కి చెందినటువంటి స్థానిక స్థావరాల మీద కానీ, వాళ్ళ ఆర్మీ మీద కానీ, వాళ్ళ పబ్లిక్ మీద కానీ ఎలాంటి దాడులు నిర్వహించలేదు. ఇది చాలా ఇంపార్టెంట్. ఇది మన ఇండియన్ గవర్నమెంట్, మన ఇండియన్ ఆర్మీ తీసుకుంటే గొప్ప నిర్ణయం అనేసి కూడా చెప్పుకోవాలి. ఇది యుద్ధం కాదు, పాకిస్తాన్కి ఇండియాకి యుద్ధం కాదు. జస్ట్ పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాల మీద దాడి మాత్రమే. పాకిస్తాన్ని యుద్ధానికి రెచ్చగొట్టే ఎలాంటి కవ్వింపు చర్యలకు పాల్పడకుండా, అనవసరమైనటువంటి సమస్యలకు దారితీయకుండా ఉండే విధంగా కేవలం ఉగ్రవాద స్థావరాల మీద మాత్రమే దాడులు చేసినట్టుగా మన ఇండియన్ ఆర్మీ కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. కోట్లీ, బింబేర్, చకమ్రు తదితర ప్రాంతాల్లోని జైషే మహమ్మద్, అదేవిధంగా లష్కరే తోయిబా తదితర ఉగ్రవాద సంస్థలకు చెందినటువంటి శిబిరాల మీద మాత్రమే ఈ దాడులు చేసినట్టుగా మన ఇండియన్ ఆర్మీ కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఎంతటి సంయమనంతో మన ఇండియా కేవలం ఉగ్రవాదం మీదనే పోరు సాగిస్తున్నప్పటికీ పాకిస్తాన్ సవ్యంగా స్పందిస్తుందనే గ్యారంటీ అయితే లేదు కదా. ఇప్పటికే ఈ దాడులకు సరైన ప్రతీకార దాడులు ఉంటాయని చెప్పేసి పాకిస్తాన్ ప్రకటిస్తుంది, అది సెకండ్ మ్యాటర్. కానీ పాకిస్తాన్ ప్రధాని కూడా స్పందిస్తూ దీటైన జవాబు ఇస్తామని చెప్పేసి అన్నట్లుగా వార్తలు అయితే వస్తున్నాయి. కానీ అది ఎంతవరకు నిజమనేది తెలియదు. మరోవైపు పాకిస్తాన్లో ఉన్నటువంటి లాహోర్లో లాహోర్తో పాటు మరొక ఎయిర్పోర్ట్ను కూడా నలభై నలభై ఎనిమిది గంటల పాటు మూసేశారు. ఒకవేళ దాడులు జరిగి జరిగిన వెంటనే దాడులు జరిగిన వెంటనే పూంచ్ రాజౌరి సెక్టార్లో పాకిస్తాన్ సైన్యం కాల్పులు ప్రారంభించినట్లు వార్తలు అయితే వచ్చాయి. కానీ అది ఎంతవరకు నిజమని తెలియదు. అలాగే ఎల్ఓసి వెంట ఫిరంగుల కాల్పులు కూడా చేస్తున్నట్లు వార్తలు అయితే వస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే భారత వైమానిక దళం సన్నద్ధంగా ఉందని చెప్పేసి కూడా మన ఇండియన్ ఆర్మీ కూడా ప్రకటించింది. పాకిస్తాన్ వైపు నుంచి ప్రతీకారం పేరుతో ఎలాంటి కవ్వింపు చర్యలు జరిగినా సరే అణచివేయడానికి సరిహద్దు వెంబడి వైమానిక యుద్ధ విమానాలను సిద్ధంగా ఉంచినట్లు కూడా ఇండియన్ గవర్నమెంట్ ప్రకటించడం కూడా జరిగింది. ఇది కేవలం ఉగ్రవాదం మీద పోరాటం తప్ప పాకిస్తాన్ పౌర సమాజం, అదేవిధంగా పాకిస్తాన్ ఆర్మీ మీదకి పౌర సమాజం జోలికి వెళ్లకుండా ఇండియన్ గవర్నమెంట్ తీసుకున్నటువంటి డెసిషన్ ఏదైతే డెసిషన్ ఏదైతే ఉందో చాలా గొప్ప విషయం, చాలా గొప్ప విషయం. ఇండియన్ ఆర్మీ కూడా దానికి తగ్గట్టుగానే ముందుకు వెళ్తుంది తప్ప వాళ్ళ ప్రజల మీద అదేవిధంగా వాళ్ళ ఆర్మీ మీద దాడి చేయడం లేదు. పాకిస్తాన్ పౌర సమాజం జోలికి వెళ్లకుండా మన ఇండియా సంయమనం పాటిస్తున్నప్పటికీ అదే సమయంలో పాకిస్తాన్ రెచ్చిపోతే తిప్పికొట్టడానికి కూడా సిద్ధంగా ఉన్నట్లు మన ఇండియన్ ఆర్మీ చాలా స్పష్టంగా చేసింది. ఎందుకంటే దీన్ని ఈవెన్ పాకిస్తాన్ గవర్నమెంట్ అయినా సరే ఆలోచన చేయాలి. ఇండియన్ గవర్నమెంట్ ఎక్కడా కానీ బా పాకిస్తాన్ దేశం మీద యుద్ధం ప్రకటించలేదు. జస్ట్ పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లో ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాల మీద మాత్రమే దాడి చేయడానికి సిద్ధపడింది, దాడులు కూడా చేస్తున్నారు. అంతే తప్ప ఇది పాకిస్తాన్ దేశం మీద యుద్ధం కాదు, పాకిస్తాన్ పౌరుల మీద వాళ్ళ వాళ్ళ ఆస్తుల మీద ధ్వంసం కానే కాదు.